Formula E race కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ కు ఊరట లభిస్తుందా అనే ఉత్కంఠకు తెరపడింది. హైకోర్టులో కేటీఆర్ కు చుక్కెదురైంది. KTR quash పిటిషన్ పై హైకోర్టు తీర్పు వెలువరించింది. క్వాష్ పిటిషన్ ను కొట్టివేసింది హైకోర్టు. ఏసీబీ కేసు కొట్టివేయాలని KTR quash పిటిషన్ దాఖలు చేశారు. అయితే తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు తీర్పు ఇచ్చింది. అయితే క్వాష్ పిటిషన్ ను కొట్టివేసింది. అయితే కేటీఆర్ ఇంటికి హరీష్ రావు చేరుకున్నారు. బీఆర్ఎస్ నేతలు కూడా కేటీఆర్ ఇంటికి చేరుకున్నారు. హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. తీవ్ర ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో హైకోర్టులో క్వాష్ పిటిషన్ ను కొట్టివేసింది హైకోర్టు. దీంతో బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ ఇంటికి వెళ్తూ ఉన్నారు. హరీష్ రావు కూడా కేటీఆర్ ఇంటికి చేరుకున్నారు. హైకోర్టులో కేటీఆర్ కు చుక్కెదురైంది. KTR quash పిటిషన్ పై హైకోర్టు తీర్పు వెలువరించింది. క్వాష్ పిటిషన్ ను హైకోర్టు కొట్టివేసింది. ఏసీబీ కేసు కొట్టివేయాలని KTR quash పిటిషన్ దాఖలు చేశారు. అయితే తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు తీర్పు వెలువరించింది. కేటీఆర్ కు చుక్కెదురైంది. క్వాష్ పిటిషన్ ను కొట్టేసింది హైకోర్టు. కేటీఆర్ ఇంటికి బీఆర్ఎస్ నేతలు చేరుకుంటున్నారు. హరీష్ రావు ఇప్పటికే కేటీఆర్ ఇంటికి చేరుకున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, అంటే క్వాష్ పిటిషన్ తిరస్కరించిన నేపథ్యంలో తదుపరి కార్యాచరణ ఎలా ఉంటుంది?
ఎంతో ఉత్కంఠంగా కొనసాగినటువంటి ఫార్ములా ఈ కార్ రేసుల కేసులో సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కి హైకోర్టులో చుక్కెదురైంది. హైకోర్టులో కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ ని కొట్టివేస్తూ కొద్దిసేపటి క్రితమే హైకోర్టు జస్టిస్ లక్ష్మణ్ దీంతో ఏ క్షణంలోనైనా ఏసీబీ అధికారులు కేటీఆర్ నివాసానికి వెళ్లే అవకాశం కనబడుతుందని చెప్పవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులు కూడా కేటీఆర్ ఇంటి దగ్గరికి చేరుకున్నారు. మొత్తం మీద అటు ప్రభుత్వ వాదనతో పూర్తిగా కోర్టు ఏకీభవించింది. ఏసీబీ కేసులో తాము జోక్యం చేసుకోలేమని హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. మరోవైపు ఈ ప్రాథమిక దర్యాప్తులో ఉన్నటువంటి ఈ కేసుని ఇప్పుడే కొట్టివేయాలంటే తాము కొట్టివేయాలంటూ కూడా హైకోర్టు చాలా క్లియర్ గా ఆదేశాలు ఇచ్చింది. ఇక కోర్టు తీర్పు ఇచ్చే సమయంలో అటు కేటీఆర్ తరపు న్యాయవాది గండ్ర మోహన్ రావు కోర్టుకు ఒకటి అభ్యర్థించారు. అరెస్ట్ చేయకుండా కొన్ని ఆదేశాలు జారీ చేయాలి, అప్పీల్కి వెళ్లేంత వరకు అరెస్ట్ చేయకుండా తాము ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా కోర్టుని అభ్యర్థించారు. కానీ కోర్టు మాత్రం ఎక్కడ కూడా ఏకీభవించలేదు, ఆ వాదనతో తిరస్కరించింది. తాము ఎలాంటి పరిస్థితుల్లో నాటు అరెస్ట్ ఇవ్వలేమంటూ కూడా high court justice Laxman bench చాలా క్లియర్ గా ఆదేశాలు జారీ చేశారు. కోర్టు తీర్పు పిటిషన్ డిస్మిస్ చేసినప్పుడు కూడా పిటిషన్ డిస్మిస్ అయినా అప్పీల్ చేసే సమయంలో అప్పటి వరకు అరెస్ట్ చేయకుండా ఆదేశాలు జారీ చేయాలని అభ్యర్థించారు గండ్ర మోహన్ రావు తరపున, అటు కేటీఆర్ తరపు న్యాయవాది గండ్ర మోహన్ రావు. కానీ కోర్టు కూడా ఎక్కడ కూడా తమ వాదన కూడా ఎక్కడ కూడా పనిలోకి తీసుకోకుండా తాము నాటు అరెస్ట్ ఇవ్వలేమంటూ కూడా కోర్టు వెంటనే ఈ పిటిషన్ ని డిస్మిస్ చేయడం జరిగింది. దీంతో ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో కేటీఆర్ ని ఏసీబీ అధికారులు ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేసే అవకాశాలు మనకు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. మరి ఒకవేళ ఈ రోజు ఈ పిటిషన్ ఆర్డర్ కాపీ రావడానికి సాయంత్రం వరకు ఆర్డర్ కాపీ వస్తుంది కాబట్టి ఈ లోపే ఏసీబీ అధికారులు ఖచ్చితంగా మరి కేటీఆర్ దగ్గరికి వెళ్తారా, అదుపులో తీసుకుంటారా అన్నది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. మరోవైపు హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుని ఖచ్చితంగా డివిజన్ బెంచ్ లో సవాల్ చేస్తాం, లేదంటే ఇది క్రిమినల్ పిటిషన్ కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు సైతం వెళ్తామని ఇప్పటికే కేటీఆర్ తరపు న్యాయవాదులు చెప్తున్నారు. సుప్రీంకోర్టు అప్పీల్కి వెళ్లేంత వరకు తనని అరెస్ట్ చేయకుండా ఆదేశాలు జారీ చేయాలని కోర్టును అభ్యర్థించిన నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కోర్టు అంగీకరించలేదు. తమ వాదనతో కేవలం పిటిషన్ డిస్మిస్ చేసాం, తాము ఎలాంటి ఆదేశాలు జారీ చేయలేమని హైకోర్టు జస్టిస్ లక్ష్మణ్ చాలా క్లియర్ గా ఆదేశాలు జారీ చేశారు. మొత్తం మీద హైకోర్టులో మాత్రం కేటీఆర్ కి చుక్కెదురని చెప్పవచ్చు. ఈ ఫార్ములా కేసులో ఎప్పటి నుంచో రాజకీయ దుమారం రేపుతుంది.
సునీల్,
విదేశీ కంపెనీలకు నిధులు ఫండ్ నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు బదిలీ చేశారనేది వీరిపై వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. అభియోగాల మేరకే ఏసీబీ అధికారులు వివిధ సెక్షన్ల కింద 13 sub-clause 1, 13 sub-clause 2 తో పాటు IPC 409, IPC 120B కింద పలు సెక్షన్ల కింద ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసుకుంటుంది. ఆ కేసుని సవాల్ చేస్తున్న కేటీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తారు. ఆ పిటిషన్ మాత్రం ఈ రోజు హైకోర్టు కొట్టివేయడంతో ఇక కేటీఆర్ ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారనే వాదన కూడా బలంగా వినబడుతుంది. సుమిత్ర,
అంటే సునీల్, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు క్వాష్ పిటిషన్ అయితే తిరస్కరించిన తర్వాత సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి కూడా టైం పడుతూ ఉంటుంది. అయితే మీరు చెప్పినట్టు అరెస్ట్ చేయకూడదు అనే దాన్ని కూడా తిరస్కరించారు. అంటే ఈ గ్యాప్లో అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళడం కానీ అక్కడ అప్పీల్ చేసుకోవడం కానీ ఇదంతా కూడా ఎంత టైం పట్టే ప్రాసెస్? ఈ లోపే ఏసీబీ ఏవైనా చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంటుందా?
ఎస్, ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు వెళ్ళాలంటే ఆర్డర్ కాపీ రావాలి, order copy final certified copy రావాలి. కాపీ వచ్చిన తర్వాత సంబంధించినటువంటి అన్ని వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తూ ఉంటారు. దీనికి ప్రాసెస్ 2-3 రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆర్డర్ కాపీ ఈ రోజు సాయంత్రమా మరి రేపు వస్తుందా, ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత ఆర్డర్ కాపీలో ఎలాంటి అంశాలు పొందుపరిచారు, దాన్ని బేస్ చేసుకొని సుప్రీంకోర్టుకు వెళ్లే ఆలోచనలో కేటీఆర్ టీం ఉందని కూడా తెలుస్తుంది. అయితే సుప్రీంకోర్టు వెళ్లే లోపే ఖచ్చితంగా కేటీఆర్ ని అరెస్ట్ చేస్తారని కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మరి కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి ఆర్డర్ కాపీ తర్వాత ఏసీబీ అధికారులు డైరెక్ట్ గా కేటీఆర్ నివాసానికి వెళ్తారు. కేటీఆర్ నివాసానికి వెళ్ళి ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ కూడా చేసే అవకాశాలు కూడా కనబడుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా కేటీఆర్ నివాసానికి చేరుకుంటున్నారు. ఇప్పటికే హరీష్ రావు చేరుకున్నారు, చాలా మంది కార్యకర్తలు చేరుకున్నారు. ఒక పెద్ద సెన్సేషనల్ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఈ ఫార్ములా కేసులో ఎప్పటి నుంచో అరెస్ట్ చేస్తారనే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇటీవల కాలంలో హైకోర్టుకు వెళ్లడం, అది సంబంధించినటువంటి not to arrest ఈ రోజు వరకు ఆ తీర్పు ప్రకటించేంత వరకు కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దని చాలా స్పష్టంగా హైకోర్టు జస్టిస్ లక్ష్మణ్ బెంచి గతంలోనే ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాల నేపథ్యంలో ఈ రోజు తుది తీర్పు ప్రకటించారు. కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ ని కొట్టివేసేయడం జరిగింది కాబట్టి ఆటోమేటిక్ గా not to arrest కూడా ఈ రోజుతో ముగుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అతను ఏ క్షణంలోనైనా ఏసీబీ అధికారులు అరెస్ట్ అదుపులో తీసుకొని విచారించే అవకాశం ఉంది. నిన్న మనం చూసాము ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ ఏసీబీ కార్యాలయానికి రావడం, తన న్యాయవాదులను వెంట పెట్టుకుని రావడం, ఆ తర్వాత న్యాయవాదులు లోపలికి అనుమతించకపోవడంతో వెంటనే అక్కడ నుంచి ఒక లెటర్ సబ్మిట్ చేసి అక్కడ నుంచి వెనుతిరిగిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రస్తుతం అయితే చాలా మంది అంటే ఈ సంబంధించినటువంటి కేసులో కేటీఆర్ కావాలని న్యాయవాదులను తీసుకొచ్చి తప్పుదోవ పట్టిస్తున్నారు, మిస్లీడ్ చేస్తున్నారు అనే వాదనలు కూడా చాలా బలంగా వినబడుతుంది. కాబట్టి
ఒక టీం అక్కడికి కేటీఆర్ నివాసానికి చేరుకుంటుందా లేదా అనేది కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే తీర్పుపై మాత్రం రాజకీయంగా తీవ్ర దుమారం అయితే రేపుతున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ప్రస్తుతం న్యాయవాది అరుణ్ గారు మాట్లాడుతున్నారు.
చూడొచ్చు.
రిలీఫ్ ఇంకేం ఉండదు. ఏదైతే
న్యాయమూర్తి ఏమని చెప్పాడు అంటే dismiss means what is the next
ఆయన దాఖలు ACB case దాఖలైన తర్వాత ఆయన దాఖలు చేసుకున్న క్రిమినల్ పిటిషన్, హైకోర్టు ముందు దాఖలు చేసుకున్న క్రిమినల్ పిటిషన్ అనేది కాంప్రిహెన్సివ్ గా డిస్మిస్ చేయబడ్డది. అంటే దాంట్లో ఆయనకున్న మధ్యంతర ఉత్తర్వు, మధ్యంతర ప్రొటెక్షన్ ఏదైతే interim protection of not to arrest ఏదైతే ఉందో అది ఈ రోజుతో చెల్లుబాటు అయిపోయింది. తక్షణం ఏసీబీ ఆయనను అరెస్ట్ చేసుకునే అధికారం, అవకాశం high court anti corruption bureau of తెలంగాణకి ఇవ్వడం జరిగింది.
Not to arrest కోరారు కదా, అప్పటి వరకు అప్పీల్ వెళ్ళేంత వరకు not to arrest కోరారు, కోర్టు ఏం చెప్పింది?
Not to arrest అనేది కోరుతారు, ఆర్డర్ కాపీ రావాలి కాబట్టి it's a right. ఆయనకు ప్రొటెక్షన్ ఉంది. రేపు ఆయనకు నోటీస్ కూడా ఉంది. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా 9వ తారీఖు తారక రామారావు అనే వ్యక్తి, మాజీ cabinet minister, president of so called BRS and TRS party is to attend before the ACB forthwith అంతే.
అంటే ఏసీబీ కేసులో కోర్టులు జోక్యం క్లియర్ అర్థమైందంట ఈ కేసులో.
అంతే కదా, ఖచ్చితంగా ఆయన దాఖలు చేసిన పిటిషన్ లోపభూయిష్టంగా ఉంది. క్వాష్ పిటిషన్ అంటే ఏదో చిన్నపాటి లోపం ఏదైనా దొరికితే కనీసం దాన్ని అనవసరంగా తన మీద రుద్దినప్పుడు అయితే మాత్రమే క్వాష్ పిటిషన్లు హైకోర్టుకు వస్తాయి. ఒక్కొక్క పోలీస్ స్టేషన్ లోనే ఒక సంవత్సరానికి 200 నుంచి 300 ఎఫ్ఐఆర్లు అవుతాయి. అంటే అన్ని పోలీస్ స్టేషన్లు అన్ని కేసులు రావు కదా. ఇక్కడ దాఖలయ్యేది ఒక 1000-2000 క్రిమినల్ పిటిషన్ల కంటే కూడా ఎక్కువ ఉండవు. పూర్తి స్థాయిలో ఒక కేబినెట్ మినిస్టర్ గా, ఒక పార్టీ ప్రెసిడెంట్ గా after accepting 47 crores as electoral bonds, అవి Election Commission of India disclosed the same news in the form of affidavit before the Honourable High Court, Honourable Supreme Court. అందులో స్పష్టంగా చెప్పింది బీఆర్ఎస్ పార్టీకి 47 కోట్లు గ్రీన్ కో కంపెనీ చెల్లించింది ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో. ఆ ఎలక్ట్రల్ బాండ్స్ మరి ఎఫ్ఈఓకి గ్రీన్ కోకి ఏం సంబంధం అంటే FEO Formula E car operations company ఏదైతే ఉందో అది 3 రోజుల ముందు రిజిస్టర్ కాబట్టి ఒక బుడ్డ కంపెనీ, అది కేవలం గ్రీన్ కోకు సిస్టర్ కన్సర్న్, డాటర్ కన్సర్న్ దానికి సంబంధించింది కాబట్టి అక్కడ చెల్లించిన చెల్లింపులు మళ్ళీ వెనక్కు చెల్లించాల్సి వస్తుందని ఈ విధంగా 55 కోట్ల రూపాయలు అవినీతి నిరోధ
ఇప్పుడు ఇవాళ అరెస్ట్
ఖచ్చితంగా అరెస్ట్ చేయకూడదన్న మధ్యంతర ఉత్తర్వులు, మధ్యంతర రక్షణ అనేది కొట్టివేయబడ్డది.
చేయకూడదన్న
పూర్తిగా ఆయన పిటిషనే కొట్టివేయబడ్డది కాబట్టి whatever the interim order gets cancelled.
KTR ఉన్నటువంటి నెక్స్ట్ ఆప్షన్ ఏమంటారు? న్యాయపరంగా ఏమంటారు?
KTR next సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టులో ఆయన వాదనలు వినిపించుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయొచ్చు. కాకపోతే ఇంటరిమ్ ప్రొటెక్షన్ కూడా మళ్ళీ ఈ విధంగా క్రిమినల్ పిటిషన్ లో అడిగినట్టే స్పెషల్ లీవ్ పిటిషన్ లో కూడా అడగాల్సి ఉంటుంది. పర్మిషన్ ఇస్తే తప్ప అది నెమ్మరయ్యే అవకాశాలు లేవు.
ఏసీబీ ఏ వాదనలు పరిగణలోకి తీసుకుంది? ఏ వాదన పరిగణలోకి
ఏసీబీ నిన్ననే పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. క్లియర్ గా చెప్పింది 47 కోట్ల రూపాయలు
అంటే what is the base line of ACB arguments?
ACB నష్టం జరిగిపోయింది ఇక్కడ రాష్ట్ర ఖజానాకు. Being the custodian of state exchequer, being the cabinet minister, he directed the IAS officer to disburse 55 crores. రాష్ట్ర ఖజానా నుంచి 55 కోట్లు చెల్లించమని మౌఖిక ఆదేశాలు జారీ చేయడం, ఆయన ప్రెస్ మీట్ లో కూడా చెప్పిన విషయాన్ని కూడా కోర్టులో తీసుకోవడం జరిగింది. ఏసీబీ ముందున్న కేసుల్లో ఎవరు ప్రెస్ మీట్లు నిర్వహించరు, క్రిమినల్ పిటిషన్లు ఫైల్ చేసుకోరు క్వాష్ కి. కానీ వారు ఫైల్ చేసి ఆయన లేఖనాలను ఆయనే ఫిలప్ చేసుకోవడం వల్ల ఈ రోజు అది ఆశనిపాతంగా మారింది.
అంటే ట్రై పార్టీ అగ్రిమెంట్ లో హెచ్ఎండిఏ లేనందుక ఈ పిటిషన్ కొట్టివేత?
ఖచ్చితంగా ట్రైపార్టైట్ అగ్రిమెంట్ లో government on behalf of HMDA there is no clause. నష్టపరిహారం ఇవ్వాల్సిన క్లాజ్ కూడా అందులో లేదు. జనాలకు తెలియాల్సిన విషయం, జర్మనీలో ఏదో జరిగింది, బ్రెజిల్లో ఏదో జరిగింది, ఆయన తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ట్రైపార్టైట్ అగ్రిమెంట్ లో రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ఎఫ్ఈఓ కానీ డబ్బులు చెల్లించని పక్షంలో నెక్స్ట్ ఇయర్ రేస్ కి ఎలాంటి నష్టపరిహారం చెల్లించాలన్న క్లాజే లేదు. క్లాజ్ లేకున్నా కూడా one of the party Formula E car operation racing వాళ్ళ పాత్ర తొలగిపోయిన తర్వాత, వాళ్ళు 100 కోట్లు నష్టపోయిన తర్వాత కళ్ళు తెరుచుకొని రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు కాపాడాల్సిన ఒక కేబినెట్ మినిస్టర్, ఆయన కేబినెట్ మినిస్టర్ గా ప్రమాణం చేస్తున్నప్పుడు without fear and favour I'm Taking swearing as minister for cabinet of Telangana అని చెప్పి కూడా రాష్ట్ర ఖజానాను కాపాడకుండా నష్టం చేకూర్చినందుకు ఖచ్చితంగా ఆయన శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి.
ఏసీబీ అధికారులు అదుపులో తీసుకునే అవకాశం ఉంది ఇప్పుడు కేటీఆర్.
డెఫినెట్ గా ఏసీబీ is entitled. ఏదైతే ప్రొటెక్షన్ ఉందో పోయింది కాబట్టి తక్షణం అరెస్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటది.
అంటే ఆల్రెడీ 9కి నోటీసులు ఇచ్చిండ్రు. నోటీసుల ముందు
నోటీస్ ఇచ్చిన పరిస్థితులు కూడా మనం చూడాలి. నోటీస్ ఎప్పుడు ఇచ్చిర్రు? Not to arrest కాబట్టి ఇచ్చిర్రు. ఇప్పుడు not to arrest అనే ఇంటరిమ్ ప్రొటెక్షన్ లేదు కాబట్టి entitled, ACB is entitled to take custody of KTR.
Fresh నోటీసులు ఇవ్వకుండానే
అవసరం లేదు. అక్యూజ్డ్ పారిపోతుంటే చూస్తారా? అంటే రేపు వచ్చి మళ్ళీ ఎవరైనా పిటిషన్,
ఈడీ విచారణ నేపథ్యంలో కూడా క్వాష్ పిటిషన్ ఛార్జ్ చేశారు కాబట్టి ఈడీ విచారణ నెక్స్ట్
ఈడీ కూడా హాజరు కావాల్సిందే. ఇది తప్పించుకొని తిరగడానికి అవకాశం లేదు.
సరే, 409 ప్రకారం నోటీస్ ఇవ్వకుండా కూడా అరెస్ట్ చేసే రైట్ ఉంటుందా?
లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది అందులో. 409 కేవలం 7 సంవత్సరాలు, 7 సంవత్సరాల కంటే తక్కువ శిక్ష అర్హత ఉన్న సెక్షన్లలో మాత్రమే 41A అడిగే అవకాశం ఉంటది. అంతకంటే ఎక్కువ శిక్ష క్వాంటమ్ ఆఫ్ అఫెన్స్ పీరియడ్ ఉంటే దానికి అర్హతనే లేదు, 41 అడిగే అవకాశమే లేదు.
అరుణ్ గారు, ఫైండింగ్స్ లో, కోర్టు ఫైండింగ్స్ లో మెయిన్ రీజన్ ఏంటి?
ఇది పర్టికులర్ గా కరప్షనే. Cabinet minister being the minister for cabinet, he is to protect the interest of the state, he is to protect the interest of the state exchequer. రాష్ట్ర ఖజానాను కాపాడాల్సిన వ్యక్తి ఒక బ్యాంకర్ చేస్తే కూడా, ఒక బ్యాంక్ మేనేజర్, ఒక బ్యాంక్ ఎంప్లాయీ చేస్తే కూడా 409 అప్లికబుల్ అవుతుంది.
అరుణ్ గారు, కోర్టు ఫైండింగ్స్ లో మెయిన్ రీజన్ ఏంటి? ఏ రీజన్ ప్రకారం?
అది డీటెయిల్డ్ ఆర్డర్ వచ్చిన తర్వాత మాత్రమే చెప్పగలుగుతాం.
సార్, కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి తానే ఆదేశాలు ఇచ్చాను డబ్బులు రిలీజ్ చేయడానికి అని చెప్పేసి. సో అది కూడా ఒక
అది డెఫినెట్ గా ఆశనిపాతమే. అది చేయకుండా ఉండవలసింది. కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఎవరైనా సరే అక్యూజ్డ్, అనుమానాస్పదంతో ఉన్న వ్యక్తులు మాత్రమే, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు మాత్రమే. అటువంటి వ్యక్తులు లాకునాస్ ఫిలప్ చేసి నేనే చెప్పినా అని చెప్పి పూర్తి స్థాయిలో ఇరుక్కుపోయారు. ఆ ఎలక్ట్రానిక్ రికార్డ్ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా దాన్ని సంగ్రహించి ఛార్జ్ షీట్ లో ఫైనల్ రిపోర్ట్ లో పొందుపరిచి విచారణ ముందు కోర్టు ముందు దాఖలు చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. That's must be a fatal.
Next ACB step ఎలా ఉండబోతుంది?
ACB ఎంత చాకచక్యంగా వ్యవహరిస్తుందో, ఎంత చురుకుగా వ్యవహరిస్తుందో చూడాల్సిందే. ఎప్పుడు తప్పు చేసిన వాళ్ళు ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా కానీ అరెస్ట్ చేసి డిటైన్ చేయాలని చెప్పి నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే భవిష్యత్తులో ఇది వేరే ఎవ్వరు కూడా రాష్ట్ర ఖజానాను ముట్టుకోవాలంటే ఉచ్చబోసుకోవాలా.
ఇది చూస్తున్న మొత్తం మీద తెలంగాణ హైకోర్టులో ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ కు ఎట్టకేలకు చుక్కెదురైంది. తాను దాఖలు చేసిన పిటిషన్ ను కొట్టివేస్తూ జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ కొద్దిసేపటిమే తుది తీర్పు ప్రకటించింది. ఇప్పుడు ఏ క్షణంలోనైనా లక్ష్మణ్ ఏ క్షణంలోనైనా కేటీఆర్ ని అరెస్ట్ చేయడానికి ఏసీబీ అధికారులు రంగం సిద్ధం చేశారని మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు not to arrest ఉంది కాబట్టి కేవలం 41 నోటీస్ అంటే నోటీస్ ఇచ్చి విచారించాలని భావించారు. కేవలం ఇన్వెస్టిగేషన్ మాత్రం యథావిధిగా కొనసాగించాలని చెప్పింది. కానీ ఎక్కడ కూడా కోర్టు అరెస్ట్ చేయవద్దని చాలా క్లియర్ గా ఆదేశాలు జారీ చేసింది. ఇంకా ఈ రోజు ఆర్డర్ లో కోర్టు కూడా చాలా క్లియర్ గా కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ ని కొట్టివేసింది.
సునీల్.
అదే తరాలో.
సునీల్,
ఏదైతే not to arrest petition dismiss అయిందో అప్పుడే ఈ యొక్క not to arrest కూడా కొట్టివేయబడింది. సుమిత్ర.
అంటే ఇంతకుముందు